Hello friends, welcome to Ali Recliners and Furniture. మా స్టోర్ ఎక్కడ అంటే ఇది Nagarjuna Circle, road number three, Banjara Hills దగ్గర ఉంది మీకు. మా store timing morning ten thirty morning ten o'clock to night nine thirty వరకే ఉంది. ఇంకా మన స్టోర్లో మనకి ఆల్మోస్ట్ మేము ఎస్పెషల్లీ ఇన్ రిక్లైనర్స్లో ఉన్నాము, హోమ్ థియేటర్ సోఫాస్లో ఎస్పెషల్లీ. అది కాకుండా మీ దగ్గర మన- మనకి డైనింగ్ టేబుల్స్, కాఫీ టేబుల్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కన్సోల్స్ ఉన్నాయి, హై బ్యాక్ చైర్స్ ఉన్నాయి, డిజైనర్ చైర్స్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి స్టోర్కి. Thank you.
అన్న, మన దగ్గర వేరే స్టేట్స్కి లేదా వేరే సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందా అన్న?
పాన్ ఇండియా ఎక్కడంటే అక్కడ అరేంజ్ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్. ఎక్స్ట్రా చార్జెస్ పడుతుంది మన దానికి.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందా అన్న?
ఆ, మన ఆల్రెడీ నా నంబర్స్ డ్రాప్ చేస్తున్నాను. ఆ నంబర్స్ పైన వీడియో కాల్ చేయొచ్చు. ఏమైనా ఏజ్ పర్సన్ ఉంటే వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. కానీ నా బెటర్ అడ్వైస్ ఏమంటే వచ్చి కంఫర్ట్ చూసి తీసుకుంటే బెటర్ ఉంటుంది. వీడియోలో ఓన్లీ మీరు డిజైన్ చూడొచ్చు, కలర్ చూడొచ్చు, కానీ కంఫర్ట్ చూడలేరు.
ఓకే
యాజ్ యాజ్ పర్ నా సజెషన్ మీరు విజిట్ చేసి చూసు తీసుకుంటే చాలా బెస్ట్ ఉంటుంది.
ఓకే అన్న, thank you.
Thank you. ఇప్పుడు మనం ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తున్నాం మన మాన్యువల్ రిక్లైనర్ నుంచి. ఇది మన మాన్యువల్ రిక్లైనర్ ఉంది. మొత్తం three D fabric, forty density foam. దీని ప్రైస్ ఆల్మోస్ట్ మన మార్కెట్లో ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌసండ్ మధ్యలో ఉంది. కానీ మన దగ్గర ఆఫర్లో ఉంది. ఇది వెరీ సాఫ్ట్ ఓపెనింగ్ ఉంటుంది దీనిది, చూడొచ్చు. Two simple steps, one two. అంటే మాన్యువల్ ఉంటే అంత ఎక్కువ టైట్ కూడా ఉండవు, ఇవి. చాలా సాఫ్ట్ క్లోజింగ్ ఉంటుంది. దీని ప్రైస్ ఓన్లీ థర్టీన్ థౌసండ్లో ఉంది.
అన్న, మనకు దీంట్లో ఫ్యాబ్రిక్ ఆప్షన్స్ ఉంటాయన్న, కలర్స్?
ఆ, మీకు దీనిలో almost twelve eighteen different colours ఉన్నాయి, సేమ్ త్రీ డీ ఫ్యాబ్రిక్లోనే. Apart from that three D కైనా మనకి వేరే ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ ప్లస్ ఆప్షన్స్ చూపించవచ్చు నేను.
okay ఓకే.
అట్లా నెక్స్ట్ ఇది కూడా మీరు చూడొచ్చు. ఇది త్రీ స్టెప్ సపోర్ట్స్. ఇది కూడా మాన్యువల్ రిక్లైనరే సేమ్. దీని ప్రైస్ కూడా సేమ్ థర్టీన్ థౌసండ్. నెక్స్ట్ ఇది ఇంకొక same thirteen thousand with cup హోల్డర్స్తో సహా థర్టీన్ థౌసండ్. ఇది మన అలీ రిక్లైనర్ నుంచి మీకు కాంప్లిమెంటరీ అనుకోండి కప్ హోల్డర్స్, దానికి ఏం ఎక్స్ట్రా చార్జెస్ లేవు. నెక్స్ట్ ఇది ఆర్టిఫిషియల్ లెదర్ ఉంది. దీనిలో కూడా మీకు సేమ్ థర్టీన్ థౌసండ్. మన ఫ్యాబ్రిక్కి లెదర్కి అట్లా ఏం ప్రైస్ వేరియేషన్ ఉండవు. మీరు ఎలా అంటే కూడా పిక్ చేసుకోవచ్చు, సేమ్ థర్టీన్ థౌసండ్. ఈవెన్ ఇది హోమ్ థియేటర్ స్టైల్స్. దీనిలో విత్ కప్ హోల్డర్స్తో సహా విత్ మొత్తం హెడ్కి ఇంకా లెగ్స్కి టూ సైడ్ మొత్తం డిజైన్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ థర్టీన్ థౌసండ్. అందరికైనా ఇది స్లీక్ మోడల్. ఇది కూడా సేమ్ మీకు థర్టీన్ థౌసండ్. మీకు ఎలా లాంటివి కూడా మోడల్స్ దీనిలో ఉన్నాయి. అన్ని సేమ్ డిస్ప్లే పీసెస్ థర్టీన్ థౌసండ్లోనే ఉన్నాయి. దీనిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి.
మనకు మాన్యువల్ రిక్లైనర్స్లో ఎన్ని మోడల్స్ ఉంటాయన్న మొత్తం?
ఆల్మోస్ట్ నా దగ్గర ఫిఫ్టీ ప్లస్ మోడల్స్ ఉన్నాయి టోటల్.
ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అందులో?
ఏదైనా మీకు డిస్ప్లే నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు థర్టీన్ థౌసండ్లోనే.
ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తాను అన్న.
నెక్స్ట్ మన rocking revolving recliner, triple R అంటారు. ఇది ఒక మోడల్. ఇది మన మొత్తం రాకింగ్ చేసుకోవచ్చు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ ఉంటుంది అండ్ రిక్లైనర్ కూడా ఉంటుంది. ఇది ట్రిపుల్ ఆర్. దీనిలో కూడా ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ ప్లస్ మోడల్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలో కూడా మీకు కప్ హోల్డర్ కావాలంటే మనం కప్ హోల్డర్ కూడా యాడ్ చేయవచ్చు. ఎలాంటి ఏమైనా కస్టమైజ్ ఉంటే కూడా మనం యాడ్ చేపించవచ్చు. ఇది ఏదైనా డిస్ప్లే పీస్ తీసుకుంటే మీకు సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది ఇది.
ఓకే.
ఎనీ మోడల్స్ మీరు చూడొచ్చు, మొత్తం ఈ మోడల్స్ లైన్తో సహా ఈ మోడల్స్, ఈ మోడల్స్, ఈ మోడల్, ఈ మోడల్ ఏదైనా రాకింగ్ రివాల్వింగ్ మీకు సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను మోటరైజ్ రిక్లైనర్స్. ఇది నాది మోటరైజ్ రిక్లైనర్. ఇది ఇది వర్క్ విత్ మోటరైజ్ అంటే పవర్ నుంచి నడుస్తుంది. దీనిలో మీకు starting twenty two thousand five hundred నుంచి ఉంది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అన్న ఇది?
ఇది after discount price and final price. దీనిపైన ఏం బార్గెన్స్ అండ్ డిస్కౌంట్స్ అలాంటివి ఏమి ఉండవు.
ఓకే.
ఇది మీకు దీనిలో ఇంకా ఆప్షన్స్ కావాలంటే కూడా యాడ్ చేయవచ్చు. ఎగ్జాంపుల్ దీనిలో కప్ హోల్డర్ లేదు, twenty two thousand five hundred. మీకు కప్ హోల్డర్ కావాలంటే కూడా నేను యాడ్ చేపించవచ్చు, same twenty two thousand five hundred.
same ప్రైస్లో.
అది కప్ హోల్డర్స్ మా సైడ్ నుంచి ఒక కాంప్లిమెంటరీ.
ఓకే. ఓకే అన్న.
నెక్స్ట్ సేమ్ ఇది ఇంకొక మోడల్. ఇది మొత్తం మన స్క్రీన్ టచ్ మొబైల్ లాగా ఉంటుంది, సెన్సర్ టచ్ అని. ఇది ఈజీగా ఆపరేటింగ్ ఉంటుంది. ఓన్లీ ఒక ఫింగర్ టిప్ నుంచి చాలా ఆపరేటింగ్కి. మీరు ఎక్కడ స్టాప్ చేయాలంటే అక్కడ బటన్ ఇడిచేస్తే స్టాప్ అయిపోతుంది. ఏ మూమెంట్ అంటే ఆ మూమెంట్లో
కప్ హోల్డర్లోనే మనకు అన్ని కంట్రోల్స్ వస్తాయి.
అన్నీ అన్నీ మొత్తం మన ఇప్పుడు స్క్రీన్ టచ్ మొబైల్ ఎలా Same screen touch recliner అని కూడా మీరు చెప్పవచ్చు దీనికి.
okay. దీని ప్రైస్ ఎట్లా ఉంటుంది అన్న?
దీనిలో ఇంకొక ప్లస్ పాయింట్ ఏమంటే మీకు దీనిలో మనకి కూలింగ్ కూడా ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరు కూల్ డ్రింక్ తాగుతున్నారు ఒక క్యాన్లో, సేమ్ టెంపరేచర్ మెయింటైన్ చేయాలంటే ఇట్లా ఆన్ చేసుకుని ఆన్ చేస్తే దీని లోపల క్యాన్ పెట్టేస్తే మీరు కూలింగ్ అయిపోతుంది.
ఓకే.
సేమ్ థింగ్ దీనిలో యూఎస్బి కనెక్టెడ్ కూడా ఉంది, డైరెక్ట్ మొబైల్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. యూఎస్బి ఏదైనా మల్టీ యూస్ చేసుకోవచ్చు మీరు దీనిలో.
ఓకే అన్న, దీంట్లో మనకు ఇంకా వెరైటీస్ ఉంటాయి అన్న సేమ్ ఫీచర్స్లో?
దీనిలో మీకు ఏ మోడల్ అయినా మీకు నా టో నా మొత్తం టోటల్ డిస్ప్లేలో ఫిఫ్టీ ప్లస్ మోడల్స్ ఉన్నాయి. ఏ మోడల్లో మీకు ఎలాంటి కస్టమైజ్ కావాలంటే కూడా మనం చేసి ఇవ్వచ్చు.
ఓకే.
ఇది దీనిలో మీకు ఆల్మోస్ట్ థర్టీ ఎయిట్ థౌసండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ప్రైజెస్. దీనిలో కూడా depend upon the quality variations, fabric collections పైన కూడా ప్రైజెస్ వేరియేషన్ ఉంటాయి. సేమ్ థింగ్ ఇది కూడా మీరు చూడవచ్చు. సేమ్ ఇది కూడా కప్ హోల్డర్, కూలింగ్ కప్ది ఇది కూడా.
ఓకే.
ఇది ఆల్మోస్ట్ ఇంకొక మోడల్ వచ్చింది లిఫ్టింగ్ చైర్ అని. ఇది మన ఇంట్లో ఎవరన్నా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, ఈ మధ్యలో లైఫ్లో అందరు చాలా బిజీ అయిపోయినారు, అంటే ఇంట్లో ఎవరైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి లేయడానికి కూర్చోడానికి ప్రాబ్లం ఉంటే ఎస్పెషల్లీ వాళ్ళ గురించి చైర్ మనం రెడీ చేపించినాం. మీరు చూడవచ్చు, వాళ్ళకి నీస్ పైన అట్లా ఉంటే ఈజీగా లిఫ్టింగ్ అయిపోతుంది వితౌట్ ఎనీ హెల్ప్, ఎవరు అవసరం లేదు వాళ్ళకి కూర్చోపెట్టడానికి, నిలబడడానికి.
మొత్తం నైంటీ డిగ్రీస్లో మొత్తం లిఫ్ట్ చేయవచ్చు దీనికి.
ఓకే
దీనిలో కూడా మీకు ఏ మోడల్ అంటే ఆ మోడల్లో మనం చేసియవచ్చు. ఫ్యాబ్రిక్ అంటే ఫ్యాబ్రిక్, ప్యూర్ లెదర్ అంటే ప్యూర్ లెదర్, ఆర్టిఫిషియల్ లెదర్ అంటే ఆర్టిఫిషియల్ లెదర్, స్వెట్ ఫ్యాబ్రిక్ అంటే స్వెట్ ఫ్యాబ్రిక్. మీకు ఎలా లాంటి అంటే అలా లాంటి ఈజీగా చూడొచ్చు, మొత్తం అప్ అయిపోతుంది. దీనిలో ఇంకా మీకు ఎక్కువ ఏమంటే ఓన్లీ టూ ఏ బటన్స్ ఉంటే ఎక్కువ ఆపరేటింగ్కి కన్ఫ్యూజన్ కూడా లేవు.
ఓకే
ఒక టాప్ లిఫ్టింగ్, ఒక డౌన్, మళ్ళీ సేమ్ దానిలో ఇంకొకటి రిక్లైన్ కూడా. ఓన్లీ టూ బటన్స్లో మొత్తం చైర్ ఆపరేటింగ్ ఉంది.
అన్న, మన దగ్గర ఉన్న రిక్లైనర్స్ అన్నిటికీ మెకానిజంకి వ్యారంటీ ఉంటుంది అన్న మన దగ్గర?
Complete two years warranty.
Okay
Complete mechanism అని కాదు, మొత్తం కంప్లీట్ చైర్కే two years warranty ఉంటుంది.
okay
టూ ఇయర్స్ లోపల ఏమైనా అయితే మన దగ్గర ఫ్రీ కాస్ట్ ఆఫ్ సర్వీస్ ఉంటుంది. టూ ఇయర్స్ తర్వాత కూడా మీకు లైఫ్ లాంగ్ సర్వీస్ ఉంటుంది, కానీ చార్జబుల్ ఉంటుంది after two years paid service.
paid service Okay
Same ఇది బటన్లోనే మళ్ళీ సేమ్ ఇదే దానికి మొత్తం రిక్లైన్ చేయొచ్చు మీరు.
పెద్దవాళ్ళకు కూడా యూజింగ్కి చాలా ఈజీ ఉంటుంది.
ఎస్పెషల్లీ ఏజ్ పీపుల్ వాళ్ళని వాళ్ళకే మైండ్లో పెట్టి మేము ప్లాన్ చేసినాం. ఇది
ఓకే,
మొత్తం రిక్లైన్ చేయొచ్చు. ఇది మ్యాక్సిమం.
మీరు లైవ్గా వస్తే ఇవన్నీ చూడొచ్చండి, చాలా అమేజింగ్ ఫీచర్స్ ఉన్నాయి ఇందులో.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి నా దగ్గర, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ మోడల్స్. మనకి లైక్ వీడియోలో మొత్తం కవర్ చేయలేను. మ్యాక్సిమం మ్యాక్సిమం సారీ మినిమం మనకి ఏది ఏది మంచి ఉంది ఆ మోడల్స్ చూపించేస్తాను. తర్వాత మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీ డౌట్స్ కూడా మనం క్లియర్ చేయవచ్చు. యాక్చువల్లీ రిక్లైనర్ తీసుకొని ఎవరు యూజ్ చేస్తున్నారు, కాలేజ్ లేకుంటే కిడ్సా, ఓల్డ్ పీపులా, పేషెంట్సా, అలా లాంటి వాళ్ళకి కూడా ఏమైనా మనం అడ్వైస్ ఇవ్వచ్చు. యాజ్ ఏ ఫ్రెండ్లీ లాగా మంచి సజెషన్ కూడా మనం ఇచ్చి చేపియవచ్చు అట్లాంటి రిక్లైనర్స్లో.
ఓకే,
ఇక ఫ్రెండ్స్, ఇంకా మీరు ఇంకా చాలా మోడల్స్ నేను చూపిస్తున్నాను. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ రిక్లైనరే, three steps back cover. Next ఇది ఇంకొక మోడల్, ఇది డబుల్ మోటార్ అంటారు. దీనిలో మొత్తం మన ఓన్లీ లెగ్స్ లెగ్స్కి ఆపరేటింగ్ అంటే ఓన్లీ లెగ్స్ ఆపరేట్ చేయవచ్చు. దీనిలో ఓన్లీ బ్యాక్ అంటే బ్యాక్ ఆపరేట్ చేయొచ్చు మనం. If example నేను బ్యాక్ కాకుండా ఓన్లీ లెగ్ ఆపరేట్ చేస్తున్నాను, ఇది లెగ్ ఆపరేట్. మళ్ళీ లెగ్ వద్దు అంటే లెగ్ క్లోజ్ చేసుకోవచ్చు. ఈ డబుల్ మోటరైజ్ అంటారు. దీనిలో ఫోర్ బటన్స్ ఉంటాయి మీకు. లెగ్స్కి సపరేట్ ఆపరేటింగ్, బ్యాక్కి సపరేట్ ఆపరేటింగ్. ఇట్లా ఇప్పుడు ఓన్లీ బ్యాక్ ఆపరేట్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ లెగ్స్ డిస్టర్బ్ కాకుండా. చూడొచ్చు ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా మల్టీ యూజెస్ అనుకోండి.
వెరైటీస్ చాలా ఉన్నాయి, విజిట్ చేయండి బెటర్ అనుకుంటాను. చూడ చూసి కంఫర్ట్ కూర్చొని కంఫర్ట్ ఫీల్ చేసి మనం తీసుకోవచ్చు.
లైవ్గా ఫీల్ చేస్తే ఇంకా మనకు కొద్దిగా నచ్చుతాయి మోడల్స్ ఇవి.
ఇవి కూడా ఉంది, స్లీక్ అంటే sleek model, head rest models ఇవి with cup holders, without cup holders చూడొచ్చు మీరు ఆల్మోస్ట్.
అన్న, మన దగ్గర ఉన్న ప్రతి మోడల్కి మనం ఎట్లా కావాలంటే అట్లా కస్టమైజ్ చేయించుకోవచ్చు కదా దీంట్లో?
అవును, మీకు ఏ మోడల్కి ఎలా లాంటి అంటే ఎలా లాంటి కస్టమైజ్ చేయవచ్చు. కలర్ కాకుండా మీకు ఏమైనా డిజైన్లో కూడా కస్టమైజ్ అంటే కూడా మనం చేపియవచ్చు.
ఓకే.
అట్లా ఇది ఒక ఆఫర్ నడుస్తుంది నా దగ్గర. ఇది ఒక త్రీ సీటర్ నార్మల్ సోఫా లాగా టూ సింగిల్ రిక్లైనర్స్ ఉన్నాయి forty nine thousand nine ninety నైన్లోనే. Three seater normal, two single recliners,
ఇవి motorise recliners, normal recliners?
manual recliners, రెండు మాన్యువల్ రిక్లైనర్స్.
Manual recliner.
దీని price only forty nine thousand nine ninety nine only.
Okay.
ఇది ఒక బెస్ట్ ఆఫర్. మీరు సపరేట్ సపరేట్ తీసుకుంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది, కానీ ఆఫర్లు చాలా మంచివి, త్రీ సీటర్తో సహా వచ్చేస్తుంది. దీనిలో కూడా సేమ్ మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలో కూడా ఏమైనా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే కూడా మనం యాడ్ చేయొచ్చు. దీనిలో కూడా మీకు ఏమైనా కప్ హోల్డర్ యాడ్ చేయమంటే కప్ హోల్డర్ కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దానికి ఏం ఎక్స్ట్రా చార్జెస్ లేవు, అది ఓన్లీ ఒక కాంప్లిమెంటరీ మన సైడ్ నుంచి.
Complimentary. ఓకే అన్న, thank you.
Same thing ఇట్లా హై బ్యాక్ చైర్స్ కూడా చూడొచ్చు, న్యూ వెరైటీస్ వచ్చేసినాయి హై బ్యాక్ చైర్స్లోనే. దీనిలో కూడా మీకు మొత్తం ఇది ఇంపోర్టెడ్స్ ఉంటాయి, కంప్లీట్ హై బ్యాక్. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక సెక్షన్లో మనం వస్తున్నాం. ఇది ఒక హోమ్ థియేటర్ త్రీ సీటర్. ఇది ఇది home theatre three seater manual recliner. దీనిలో మోటరైజ్ అంటే మోటరైజ్, మాన్యువల్ అంటే మాన్యువల్, స్క్రీన్ టచ్ అంటే స్క్రీన్ టచ్. మీకు ఎలా లాంటి అంటే అలా లాంటి మనం కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. ఈ మోడల్ కూడా మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇటాలియన్ డిజైన్లోనే. ఇది త్రీ సీటర్ కానీ డివైడెడ్ బై టూ సీట్స్ లాగా ఉన్నాయి, కానీ డిజైన్ ఇది త్రీ సీటర్ ఇది.
ఓకే.
దీనిలో కూడా మీకు ఇంకొక ప్లస్ పాయింట్ ఏమి ఇస్తున్నా అంటే మీకు సూపర్ సాఫ్ట్ కావాలంటే కూడా సిట్టింగ్ ఇంకా సాఫ్ట్ కూడా చేసి ఇవ్వచ్చు. లే మనకి బ్యాక్ పెయిన్ అట్లా ఉంది, హార్డ్ కావాలంటే కూడా హార్డ్ అంటే హార్డ్ కూడా చేపియవచ్చు.
ఓకే.
యా ఫ్రెండ్స్, ఇప్పుడు మన నేను ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో కూడా అప్డేట్ చేసినాను. ఇంకొకటి మన న్యూ స్టోర్ ఓపెన్ అవుతుంది. ఇది new Hamza furniture, part of మన అలీ రిక్లైనర్దే. కానీ ఇక్కడ ఏమంటే ఓన్లీ మన ఇటాలియన్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇది ఆల్మోస్ట్ ఇటాలియన్ కలెక్షన్. ఇది మొత్తం ఇది మొత్తం motorise recliners three plus two ఆ త్రీ వన్ వన్. మీకు ఎలా లాంటివి కావాలంటే ఇది కావాలంటే మనం అలా లాంటి మోడల్స్ కూడా దీనిలో కూడా వేయవచ్చు. కానీ దీనిలో కలర్ కస్టమైజ్ అట్లా ఏమి ఉండవు, సేమ్ డిస్ప్లేది ఏముంది అలా లాంటిది. ఈ మోడల్ ఈ మోడల్ ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు, చాలా వెరైటీస్ మొత్తం ఇటాలియన్ మోడల్లో తెప్పించిన మనం.
ఇంకా ఈ మోడల్ కూడా చూడొచ్చు, అందరికైనా స్లిక్ మోడల్. ఎంత చిన్న హాల్ ఉంటే కూడా మనం రిక్లైనర్ యూస్ చేయాలి, ఎట్లా ఉంటే కూడా దీంట్లో మొత్తం మనం ఆపరేట్ చేయవచ్చు. ఇది కూడా మొత్తం మాన్యువల్ రిక్లైనర్స్. ఇది త్రీ ప్లస్ టూ కావాలంటే త్రీ ప్లస్ టూ తీసుకోవచ్చు. దీనిలో త్రీ వన్ వన్ కావాలంటే కూడా మనం ఆర్డర్ పైన తెప్పియవచ్చు, three plus one plus one. Same thing ఇటాలియన్లో కొంచెం మీకు డిజైనర్ చైర్స్ కూడా వచ్చింది మన దగ్గర. త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేట్స్, ఇది చూడొచ్చు, మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేట్ చేయవచ్చు. దీనిలో కూడా మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వైట్ కలర్ అంటే white, brown and green, three colours వచ్చేస్తుంది. కానీ నేను ఆర్డర్ పైన దీనిలో కూడా మీకు ఆల్మోస్ట్ దీని ప్రైస్ కావాలంటే నా స్టోర్కి విజిట్ చేయాలి. విజిట్ చేస్తేనే నేను ప్రైస్ మీకు ఎప్పుడు అప్డేట్ చేయవచ్చు. సేమ్ థింగ్ ఇది కూడా రిక్లైనరే. ఇది కూడా almost rocking and revolving recliner. ఇది కూడా ఆల్ ఇటాలియన్ మోడలే. ఇది కూడా దీని కంఫర్ట్ ఫీల్ కావాలని చేయాలంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.
ఓకే.
నెక్స్ట్ టైం ఇట్లానే కంటిన్యూ ఇంకొక టూ మోడల్స్ చూపిస్తాను. ఇది కూడా ఆల్మోస్ట్ ఇటాలియన్ మోడల్. దీనిలో అందరికైనా స్పెషల్ ఏమంటే హెడ్ రెస్ట్ కూడా మనం సపరేట్ ఆపరేట్ చేసుకోవచ్చు. కొంచెం దగ్గర నుంచి ఓన్లీ హెడ్ రెస్ట్ కావాలంటే ఓన్లీ హెడ్ రెస్ట్ ఆపరేట్ చేయవచ్చు దీనిలో. దీనిలో కూడా సేమ్ ఇది కూడా motorise recliner three two one. దీనిలో కూడా మీకు త్రీ వన్ వన్ కావాలంటే కూడా ఆర్డర్ పైన మనం తెప్పియవచ్చు. అన్నిట్లో మనకి కస్టమైజింగ్ ఉన్నాయి, కానీ కలర్ కాదు, ఓన్లీ సీటింగ్ వైస్. దీనిలో ఎలాంటి డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. ఎలాంటి కూడా సిల్లీ క్వశ్చన్స్ కూడా ఉంటే నాకు కాంటాక్ట్ చేసి క్వశ్చన్ చేయవచ్చు, దానికి నేను ఆన్సర్ ఇస్తాను. సేమ్ థింగ్ ఫ్యాబ్రిక్లో కూడా ఉంది మనకి త్రీ టూ వన్ సేమ్, ఇది కూడా మోటరైజే. కలెక్షన్స్ చాలా ఉంది, విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే మీకు తెలుస్తుంది ఇది కంఫర్ట్ ఏముంది, మోడల్ ఎలా లాంటి ఉంది అని. యా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడవచ్చు ఇంకొకటి, ఇది నా రెగ్యులర్ సోఫా సెక్షన్స్. దీంట్లో కూడా ఆల్ మీకు కలెక్షన్స్ ఉన్నాయి. టీకుడ్ కలెక్షన్ ఉంది, మీకు ఫ్యాబ్రిక్ అంటే fabric, shirt fabric, carving, L corners. నేను చాలా అన్ని మోడల్స్ అన్ని వెరైటీస్ చూపించలేను వీడియోలో, చాలా లెంత్ అయిపోతుంది. అందుకోసం నేను ఓన్లీ షార్ట్ లాంగ్ టర్మ్లో చూపించేస్తున్నాను, లాంగ్ వ్యూలో మీరు చూడొచ్చు. దీనిలో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. దీనిలో కూడా అన్నింటిలో కస్టమైజ్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ ఏ ఏ కలర్స్ అంటే ఆ కలర్స్ మీకు కావాలంటే మనం ఇవ్వచ్చు. యా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక మన import dining sorry coffee table sections. ఇది మొత్తం కాఫీ టేబుల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ట్వంటీ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. దీనిలో కూడా ఇంకా ఎవ్రీ సోఫా కూడా ఒక డిఫరెంట్ వెరైటీ ఉంది. దీనిలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. మొత్తం ఎస్ఎస్ బేస్ పైన పీవీసీ కోటెడ్ ఉంటుంది. ఆ ఇటాలియన్ మార్బుల్ ఉంది, సెరమిక్ ఉంది, ఆనిక్స్ మార్బుల్ కూడా ఉంది. Three different varieties of marbles కూడా ఉన్నాయి. అట్లనే ఉన్నాయి మన Dining table సెక్షన్లో వెళ్దాం. ఇది కూడా చూడవచ్చు, టీకుడ్ బేస్ ఉంటుంది.
ఆయినెక్స్ మార్బుల్తో సహా. దీనిలో మనకి starting one lakh forty five thousand నుంచి డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. దీనిలో కూడా మీకు ఎలాంటి కస్టమైజ్ కావాలంటే మనం చేయవచ్చు. ఈవెన్ మార్బుల్లో కూడా మీకు కస్టమైజ్ కావాలంటే మనం చేయవచ్చు. ఎగ్జాంపుల్ ఇది ఫ్లవర్ ఉంది, ఫ్లవర్ దగ్గర మీకు ఫ్లవర్ కాకుండా వేరే స్టైల్ ఏమైనా ఫ్లవర్స్ కావాలంటే కూడా మనం చేపియవచ్చు. యా మనకి డిజైన్ అవ్వదు, మొత్తం ప్లేన్ కావాలంటే కూడా మనం ప్లేన్ కూడా వెళ్ళొచ్చు. ఆయినెక్స్ మార్బుల్లో
చైర్ కూడా మనకు వేరే డిజైన్ కావాలంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు కదా.
అన్ని అన్ని కస్టమైజ్ చేపియవచ్చు. ఫ్యాబ్రిక్ చైర్ ఉంది, ఇప్పుడు కలర్ చేంజ్ కావాలంటే చేంజ్. ఇప్పుడు ఇది ఫుల్ కవర్ చైర్ అంటారు మేము. దీనిలో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఫుల్ కవర్ కాకుండా మీకు హాఫ్ కవర్ కావాలంటే కూడా మనం వేరే వెరైటీస్లో కూడా మనం చేపియవచ్చు.
ఓకే
కానీ ఆయినెక్స్లో మనకి starting from one lakh forty five thousand నుంచి స్టార్టింగ్ ఉంది. ఇట్లానే నెక్స్ట్ చూడవచ్చు సేమ్ వెరైటీస్. ఇది కూడా ఆల్మోస్ట్ ఆయినెక్స్ మార్బులే. ఇంకా చాలా వెరైటీస్, ఇంకా ఇంకో ఇంకా త్రీ ఫోర్ వెరైటీస్ చూపించేస్తాను. ఇది చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇది ఒక designer chair, green colour chair. ఇది చూడొచ్చు, మొత్తం టూ డిఫరెంట్ కలర్ షేడ్స్లో ఉన్నాయి. ఇది ఫ్రంట్ వ్యూ, సేమ్ దీని బ్యాక్ సైడ్ వ్యూ చూడండి. టూ కలర్స్ ఉన్నాయి, మళ్ళీ మీకు డిజైన్ కూడా ఉన్నాయి. ఇది టీకుడ్ పాలిష్, దీనిలో మీకు వేరే పాలిష్ కావాలంటే కూడా మనం చేపియొచ్చు. ఆయినెక్స్ మార్బుల్ ఏమైనా ఆర్డర్ పైన చేస్తే minimum twenty to twenty five days పడుతుంది మనకి. డిస్ప్లే నుంచి ఇమీడియట్లీ కావాలంటే కూడా మీరు లిఫ్ట్ చేసి తీసుకు వెళ్ళిపోవచ్చు. అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఏమైనా దీనికైనా గురించి డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి, దానిలో నేను డౌట్ క్లియర్ చేయించేస్తాను.
అన్న, ఇప్పుడు మేము చూపించిన డిజైన్సే కాకుండా కస్టమర్ ఏదైనా ఆన్లైన్ పిక్ తెచ్చి చూపిస్తే కస్టమైజేషన్ అవుతుందా అన్న మన దగ్గర?
కస్టమైజ్ చేయవచ్చు మనం, అలాంటివి కూడా చేపియవచ్చు, మనకి ఎట్లా అలాంటి ఏం ప్రాబ్లం లేవు. కానీ ఏమంటే మన ప్రైస్ కైనా అది కొంచెం హెవీ ప్రైస్ పడుతుంది.
ఓకే.
రెగ్యులర్ ప్రైస్ కాకుండా అది ఏమంటే ఓన్లీ వన్ పీస్ మనం చేపిస్తామని కొంచెం హెవీ పడుతుంది, కానీ చేపియవచ్చు. మన దగ్గర నో అని వర్డ్ లేవు అనుకోండి కస్టమైజ్లో.
కస్టమర్కి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించి ఇస్తారు.
ఎస్ డన్. ఎట్లా అంటే అలా ఆయినెక్స్ అంటే ఆలెక్స్, ఇటాలియన్ మార్బుల్ అంటే ఇటాలియన్ మార్బుల్.
ఓకే, కస్టమర్కి కస్టమైజేషన్కి ఎంత టైం పడుతుంది అన్న మనకు?
డైనింగ్ టేబుల్స్కి minimum twenty to twenty five days పట్టుకోండి. సోఫాస్ అండ్ రిక్లైనర్స్కి ten to fifteen days, single చైర్కి వన్ వీక్లో వచ్చేస్తాను.
ఓకే.